అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మొక్కలను పెంచాలి అన్న ఆలోచనతో ప్రారంభమయ్యి వ్రేలాడే మొక్కల వైపు చూపు అలా ఓకగా తిరిగిపోతుందండి. ఎందుకంటే ఇంటి ముందు వసారాలో, అదేనండి బాల్కనీలో చిన్న మేకుకు వ్రేలాడుతూ అందంగా కనిపించే మొక్కలంటే అందరికీ ప్రతి ఒక్కరికి మనసుకు హాయిని కలిగించేదిగా ఉంటుంది. అలా ఉండటమే కాక స్వచ్ఛమైన గాలిని మన ఇంటి ఆవరణంలోనికి, ఇంటిలోనికి ఆహ్వానిస్తుందండి పాకుతున్న అంగుళం మొక్క. ఈ అంగుళం అని ఎందుకన్నారంటే చిన్నది ఈ పాకుతున్న మొక్క మీరు ఎక్కడైనా మీ స్నేహితులు ఇంట చూసినట్లయితే ఈ కొమ్మను చిన్నది ఇరిపి మీరు చక్కగా మట్టిలో పెట్టినట్లయితే ఇది పాకుతూ అందంగా వేలాడే మొక్కగా తయారైపోతుంది. దీనికోసం మనం ఎక్కువగా ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదండి. ఒక్క ఇరవై రూపాయలు మనం చిన్న కుండీని తీసుకొని దానికి మూడు వైపులా చక్కగా ఆ కన్నాలు పెట్టుకొని అందులో మీరు ఒక నచ్చిన మంచి దారాన్ని తాడును కట్టుకొని ఆ తాడులో ఈ మొక్కను పెట్టుకొని మట్టి వేసి మొక్కను పెట్టి చక్కగా వేలాడ తీసుకోవచ్చండి. అందంగా కనిపిస్తుంది. అయితే ఈ మొక్కలకి ఎక్కువగా నీ అంటే నీరు కూడా ఎక్కువగా పొయ్యవలసిన అవసరం లేదండి. వారంలో రెండు మూడు సార్లు నీరు పోస్తే సరిపోతుంది. నీడను తట్టుకోగలవు ఈ మొక్కలు. ప్రత్యక్ష సూర్యకాంతిలో మీరు పెట్టినా దాన్ని కూడా భరించగలవు. చక్కగా వేగంగా తేలిగ్గా అభివృద్ధి చెందే మొక్కల్లో ఈ పాకుతున్న అంగుళం మొక్కలు ఒకటండి. దీని కాండము ఎరుపుగా ఉంటుంది, ఆకు కొంచెం మందంగా ఉంటుంది. ఇదిగోండి ఈ మొక్కను చూడండి, ఇదే జాతికి కుటుంబానికి చెందినది, కానీ దీని కాండం పచ్చగా ఉంటుంది, ఆకులు చిన్నవిగా ఉంటాయి. కానీ మొత్తం ఒక జడ ఎలాగైతే మనం కిందకి ఉంటుందో అలా చక్కగా కిందకి ఎంత అయితే అంత వెళ్ళిపోతుందండి. మీరు ముందు చూసిందైతే చక్కగా తాబేలు వైన్ అంటారు దీన్ని. అంటే తాబేలులా చక్కగా మీద ఉంటుంది, గుబురుగా వస్తూ చిన్న చిన్నవి కిందకు వస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. మీకు ఎక్కువ స్థలం ఉందనుకోండి, ఒక మట్టిలో మధ్యలో మనం పెరటిలో పెట్టుకునేటప్పుడు మధ్యలో పెట్టి చుట్టూ కూడా ఏవైనా కోటాన్స్ మొక్కలు వేసి మధ్యలో ఇది పెడితే ఇది గుబురుగా తాబేలులా అందంగా ఉంటుంది. చుట్టూ కూడా ఈ కోటాన్స్ మొక్కలు మనకి అందాన్ని కలిగిస్తాయండి. ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ మీరు మీ స్నేహితులు ఇంట ఎందుకు ఇవ్వరు అంటే, ఒకవేళ వారు ఇంటి ముందు అందంగా వేలాడుతుంటే వారు మొక్కని ఒకరు తుంచినప్పుడు వారికి ఏమైనా ఆ మొక్క చనిపోతుందేమోన్న భయంతోనే తప్ప వారికి ఈ మొక్క మీ ఇంటి పెరిగిపోతుందనే దురాశతో కాదండి. కాబట్టి వారికి కూడా మీరు తెలియపరిచి ప్రతి ఒక్కరికి మొక్కలు పెంచే అవగాహన ఉన్నవారికి ఆ చిన్న కొమ్మను తుంచి, ఎందుకంటే అవి కూడా ఎక్కువగా అవుతున్నప్పుడు రాలిపోతూ ఉంటాయండి. అటువంటి దానిని మీరు తీసుకొని చక్కగా మట్టిలో పెడితే మీ ఇంటి ముందు కూడా చక్కగా ఈ వేలాడే పాకుతున్న అంగుళం మొక్కలను పెంచుకోవచ్చు.
ఇలా అందంగా వ్రేలాడే మొక్కలు చాలా ఉన్నాయండి. అందులో మనకి బోస్టన్ ఫెర్ను, ముత్యాల string, golden pothos, English ivy, banana string, peperomia, baby tears, begonia, petunia, spider plant ఇలా చాలా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేవి, మీ స్నేహితులు ఇంట మీకు లభించేవి, ప్రతి ఒక్కరూ తెచ్చి పెంచుకునేవి, అతి సులభంగా పెంచుకునే మొక్కలు మీకు పరిచయం చేస్తాను నేను. అంటే మనీ ప్లాంట్, తర్వాత ఈ తాబేలు వైన్ మొక్క, ఇవి రెండు రకాలు. ఒకటి కాండం ఎరుపుగా ఉంటుంది, ఇంకోటి కాండం పచ్చగా ఉంటుంది. ఈ మూడింటిని మనం ప్రతి ఒక్కరము మనము అనుకూలంగా తెచ్చి చక్కగా పెంచుకోగలిగే మొక్కలు. మీకు అవగాహన కల్పించడం కోసం మీకు నేను ముందు చెప్పే మొక్కలు. అందులో కూడా ఇదిగోండి మన దగ్గర రెండున్న ఈ గోల్డెన్ పోతస్ అంటారు దీన్ని, ఇది స్పైడర్ ప్లాంట్ అండి. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో స్వరాగ కోకిల వీడియో నుంచి మరిన్ని వీడియోస్ రావడానికి మీ సహాయ సహకారాలతో సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి, ముందుకు నడిపించండి.